తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 8వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 103వ కీర్తన 14వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకునుచున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మరి 103వ కీర్తన మనందరికీ తెలుసు. దావీదు గారు దేవునికి పాడిన కీర్తన. ఈ కీర్తనలో అద్భుతమైన విషయాన్ని దావీదు గారు మనకు మెన్షన్ చేశారు. ఏమిటి అదంటే, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది. దేవునికి మన నిర్మాణం తెలుసు, ఎందుకంటే నిర్మించిన వాడు ఆయనే కదా. నిర్మించినటువంటి దేవునికి మన నిర్మాణం తెలియకుండా ఉంటుందంటే మన నిర్మాణం తెలుసు. ఆయనే మరి దగ్గరుండి మన నిర్మాణంలో ఉన్నటువంటి వారు. ఆయన చెప్పినటువంటి మాట మన అందరికీ తెలుసు. మరి నేల మంటితో నరుని నిర్మించి అనే పదాన్ని మనం ఆదికాండం 2:7లో చదువుతాం. ఆయనకు తెలుసు గనక మనం మట్టివారమని ఆయన జ్ఞాపకం చేసుకునిచున్నాడు. మనం ఎక్కడి నుంచి పుట్టామో ఆయనకు తెలుసు కనుక మనం ఈ భూమి మీద గొప్పవారమని, ప్రముఖులమని, మనకంటే గొప్పవారు లేరని మనం భావిస్తాం. కానీ దేవుని ఆలోచనలో ఆ విధానం లేదు. దేవుడు మనం మంటివారమనే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. కనుక ఈ విషయాన్ని ఎవరైతే గుర్తెరిగి నేను మంటివాడను, దేవుడు నాకు ఇటువంటి స్థితిని ఇచ్చాడు, ఆయన యందు నేను జీవించాలని గుర్తిస్తామో వారిని దేవుడు నిత్య జీవం వైపు నడిపిస్తూ ఉన్నాడు. అలా కాకుండా నా జీవితం గొప్పది, నేను ఈ భూమి మీద గొప్పవాడిని, నాకంటే గొప్పవారు లేరు అని చెప్పి ఎవరైతే భావిస్తున్నారో వారు గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని చేత నిర్మాణమై వారు మట్టివారిగా ఉన్నారని, ఒక దినాన్ని లోకం నుండి వెళ్ళిపోతారని గుర్తించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే నీ యొక్క సన్నిధిలో నడిపించబడుతున్నారో వారందరినీ దీవించి, నడిపించబడలేని వారికి అవకాశం ఇమ్మని, స్థానిక సంఘాలను దీవించి ఆశీర్వదించి, విదేశీ స్వదేశీలను దీవించి నడిపించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.